ఘర్షణలో భాగంగా ముఖ్యంగా ఆ రోజు నాడు వినాయక చవితి ఊరేగింపు వెళ్తా ఉంటే పక్కనే ఉన్నటువంటి దానగూడెం అనే గ్రామంలో నుంచి ఈ పయ్యద్దు అజయ్ అనే అతను ఇంకొక ఇద్దరు కుర్రవాళ్లతోటి రేషన్ బియ్యం తీసుకుందామనే ఉద్దేశంతో వెళ్తుండగా అదే సమయానికి ఊరేగింపు వెళ్ళటం, ఆ ఊరేగింపు విషయంలో అతను జరగటం కోసం హారన్ కొట్టడంతో అక్కడ ఉన్నటువంటి కొంత యువకుల మధ్య జరిగినటువంటి వాదోపవాదాలు దాన్ని శృతిమించడంతో పాటు అక్కడ జరిగినటువంటి ఘర్షణ వాతావరణం నెలకొల్పడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇతని మీద పయ్యద్దు అజయ్ పైన అక్కడ ఉన్నటువంటి తులసి శివ, అదేవిధంగా కార్తికేయ తోట కార్తికేయ, తులసి పూర్ణ, పోతుల నాగమణికంఠ అనే బాలు, పిచ్చుకల రాజేషు, అలానే తోట సంజయ్ భార్గవ్ అనే బొబ్బులు, తర్వాత కటికిన జయప్రకాష్, ఇంకా కొంతమంది వ్యక్తులు అక్కడ అతని పైన, అతనితో పాటు అక్కడ ఆపడానికి వచ్చినటువంటి ఇంకో వ్యక్తి పైన, తర్వాత ఈ అజయ్ యొక్క ఈ విషయం తెలుసుకున్న అజయ్ అక్క, తల్లి మరి ఇతర వాళ్ళు రావటం, అక్కడ ఘర్షణ వాతావరణంలో దెబ్బలు తగ్గటం అనేది జరిగింది. దానిపైన వెంటనే అజయ్ని, తర్వాత దినేష్ అనే ఇంకొక వ్యక్తికి కూడా గాయాలు జరగడం జరిగింది. అతన్ని హాస్పిటల్ పంపించడం, అక్కడ అదే టయానికి పోలీసు వారు ఉండి ఇరు వర్గాలను చెదరగొట్టడం, దానగూడెం నుంచి కొంతమంది వాళ్ళు కూడా పథకం ప్రకారం వచ్చి వీళ్ళపైన రాళ్ళు దాడులు చేయటం, రెండు వర్గాల వాళ్ళని కూడా పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదురుమదురు అందరిని కూడా పంపించేసడం జరిగింది. దీంతో ఇటు పయ్యద్దుల అజయ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన Eluru Kaikaluru town police station 89/2025 కింద 162, 126 2, 109, 115 2, 118 1, 74, 79 read with 3 and 5 and 31R and 312S SC/ST Atrocity Act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఎస్సీ దర్యాప్తు చేయడం జరిగింది. వివిధ వర్గాల ద్వారా కంప్లైంట్ అదేవిధంగా సాక్షులు విచారించడంతో ఇదంతా ఒక పథకం ప్రకారం జరగటం, వీళ్ళ మీద కావాలనే అటాక్ చేయడం జరగడంతో ఈ సెక్షన్ కూడా ఆల్టర్ చేసి 307 కింద సెక్షన్ ఆల్టర్ చేయడం జరిగింది. దాని కింద కూడా ఈ ముద్దాయిలు ఏదైతే ఇందాక మేము చెప్పిన ముద్దాయిలందరినీ కూడా అదుపులోకి తీసుకోవటం, వాళ్ళందరూ కూడా ఈ రోజు నాడిని సాయంత్రం 5 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఒక పక్క పక్కన ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దానగూడెం ప్రజలు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క కాపు వాడ వైపు రోజు కూడా ఇంచుమించుగా అదే వీధిలోంచి వాళ్ళు వెళ్ళాలి, దానగూడెంలోకి వెళ్ళాలంటే వీళ్ళు వెళ్ళాలి. ఇద్దరు కూడా గతం ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఘర్షణ వాతావరణం లేదు, అన్నదమ్ముల వాతావరణం అయితే. ఎందుకంటే ఈ దర్యాప్తులో తేలింది ఏంటంటే